బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను ఏదో అంటే ఈయన కూడా మా ఆనందరం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడిని మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలకి యాదొచ్చినానా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనంద్ రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ గొప్పడైనాడు గొప్పోడైనాడు ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంద్రా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరు పిల్లగాని నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడు ఎలా చెప్పరండి నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంట అదేంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటూ గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణిత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదాం సరే ప్రసాద్ గారు మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళనే వేసుకో ఇది బాగుండాలి రై అబ్బిని దొరకపోయి అంబలు తాగించి రాపో పో బాగుంటా తాగి పో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతాను చూడు ఒరే రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ పీక కట్ చూసారా మళ్ళీ ఆనంద రప్పేత్తండి ఎలా లాక్ చేశాను ఇదే మీరు రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిషియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణి చెప్తాను ఇప్పుడే ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో ఏంది నీ లెక్క లెక్క లేదు మనిషి తర్వాత బోళ్ళ నిక్కినే ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టునేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మడానికి నేను ఎదవల్లాగా అనర్జుకున్నాడు కాదురా మరగుచ్చదవా మొదలొచ్చి పెదవా పింజారి ఎదవా నెలకొచ్చి ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతాయి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటితో తీసుకుంటాడు ఓహో ఇది ఒకటి ఉందనమాట ఆ చూసిన అంబుతులు పెరిగి బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్క పెదవా సన్నా నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు నన్నా లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా అడుగుతాయి ఏమండి మీ ప్రతాపం నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయదీయండి చేయి చేసుకున్నానే పిచ్చి సన్నాసి ఎందుకు ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంతా వివల్ అంత వివల్ సార్ ఎప్పుడైతే ఎవరన్నా చూస్తాడు పదమయ్యా బాబు సూపర్ మాసం కూడా లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ నేను పస్తున్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాడినని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమో అర్థం కావా చూడు ఆవిడ ఎలా బాధపడుతుంది

ఏం లేదు అంకుల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకుల్ పండుగ పొట్టు నాన్ వెజ్ వాళ్ళు ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకేసి కొట్టేసాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అదే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరా మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను కర్మ కర్మ సిద్ధిపోతున్నాయాలా మొత్తం గబ్బులు ఎప్పినావు ముక్క పూట ముక్క దిరగపోతే మీరే అలా అమ్మా వడ్డిస్తున్నారు మీరు కూర్చోపోయినారా టైం చూడ

నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇయని సాధస్తం అనిపిస్తాయలే బలవరే నీకు సెంటిమెంట్స్ లేమని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావుకి ఫోన్ చేశావు ను జాంకులు ఎప్పుడకు ఫోన్ చెయకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు ను ఎట్లా చేత్త ఇలా చేశాంగా ను కూడా બોంజీ రాబా చేస్తా చిసరా నీ వల్లే అలా సెట్ చేసాను ఆ థాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది? అక్కడ బారిబ릇లు పంచేస్తారు కదా. మనం కాబోయే బారిబ릇లు మనం కలిసి పంచేద్దాం. ఆ అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు. పూజ ఏనొక టైం కోచేస్తాడు. ఆ ఇలా chairs కొట్టుకుంటూ కలిసి తిన్నట్టే తినండి. ఎమ్మా పూజ బెల్లం చట్టు ఏగ తినినట్టు ఆ వెంకిగార్ కంటపట్టుకుని నీ చుట్టూ తిరుస్తున్నాడ ఏంటి? అది కాదు మావయ్యా. అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు. దానికి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నాలుగు రోజులు ఊపి పట్టమ్మ. మన పని అయిపోయిందోతోండి లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు ను చేసి బాబ అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత అంత మంచి జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంటాడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావ తప్పుదిస్తే తప్పుకుంటా ఏంటి బావ అసేంగా తప్పుకో అసే ఏంటి ఆపై మొగనే కదా వదిలే బావ తప్పుకుంటా పోతుందా మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపీ పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో తొంతానంటున్నాడు దీన్ని బట్టి నీకు అర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లు దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తి అయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ లో మాట్లాడతా ఇన్నే ఏది ఈ ఫోన్ లో అవ్వంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయ్యింది అట్లే నేనే స్వయంగా కంప్లైంట్ చూచ్చాను రామనుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చిన నీ ఇంటర్ చెక్ అవుట్ చేసేయండి చెక్ ఇట్ అప్ ఏం మనజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఎవరికి ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా మీరు మీరున్న సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రవీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడడం అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గోడు మడ్రర్ ఇంకా ఆవ పాస్తే అతయళ్ళ సొమ్ములు పటికి బెల్లా తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరేయ్ ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సెంగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినావులే ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసానేమనుకున్నావో ఫోన్ బాబా బావని కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్ మధ్యనే తొలి బెటనికి చూసావా తొడక నీస్తా గబ్బునాయాల రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు సార్ హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాన్ని ఉందా తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ ని తట్టుకోలేను గానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తింగ్ చేయి ప్రాక్టికల్ గా అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు

అయ్యా బాబోయ్ ఎవడన్నా పొరపాటం పట్టుకున్నా జారిపోవటానికి చిన్నలు కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు రాదే నేను చేస్తా మమ్మల్ని

చూసేవరా వాళ్ళ మీజ స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తాడు రిచేకు ఒక అర్వదంటారు కదా ఇది కరిచెక్ ఒక అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు ఆటలు అండి అమ్మోయో నేను ఎట్ చూస్తుంది ఏంటి جبتا ہے ہم انہوں نے

బొమ్మాలి నిద్రంతో పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి లేరా రై నానా తాతయ్య రూమ్ లోకి పోయి పడుకోపో తాత నాకు నిద్ర పడదావు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టమండి మాట్లాడకుండా నేను కొట్టడం ఇందిరా మందేమన్నా ఎక్కువైనాదా పో తంటం అంటే ట్రంక్ వనోడు అంటే అతమ మె లేకపోతే పూజ పోించుకుంటావ్ సర్లే పూజ ఎక్కడ ఉందో కనిపెట్టాలి నోటెల్ పూజ ఈ ఫోటోడి ఫోన్ సైలెంట్ మోడ్ లో పెట్టొం చాదు కాదు మళ్ళీ మొక్తి దబైపోతాడు బిడి బెటర్ పూజ ఎవరు ముచ్చట అజయ్యూ ఇలా పడిపోయాటండి ఏదో రావట్లే పైకి ఇలా చేయమంటే చేయమంటే అజయ్ కూడా అజయ్ కూడా అయ్యో అక్కడే ఉండి వచ్చేస్తాను ఇదే ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు ఏం సరే ముందు ఏంటండి సీసా పెంకులు రేపు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నాకోసం ఇంత తెలిపి చేస్తుంటే నీకెందుకు సరే ఎలా జరుగుతుంది మళ్ళీ మరి ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడిపోతుంది ఏడుచొచ్చి కొద్దిగా డ్రై అయిపోయింది ఇవేంటి నీళ్లున్నట్టున్నాయి ఇవి వేడి కొన్నాయి తాగేస్తాను వెళ్దాం పదవ ఇంట్లో వెళ్దాం పదవ చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయితే చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి హర్మ కాలేలేనా వెళ్ళు చెప్పేసి కాల్ చేసేస్తే తెలుసు మొహం మీద ఆ దెబ్బలు ఏంటండి ఏం ఎరన్నట్టు మాట్లాడుతాం అంటే దెబ్బలు గురించి నాకు ఏం తెలియండి రాత్ర వేడి తర్వాత మొత్తం వచ్చిపోయిన వేడి కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత చాకు చేస్తే మీ మీద ఊరంతా వినపడాలి అరిపేటా ఎవడు నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబద్దల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబద్దల జానకీ దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను మూడు ముక్కలు చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చాం కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒక రోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గత వరకు అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలి దుల్హని అలీజాయి సినిమా చూసుంటారు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారుఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని నొప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు పెళ్లి పని మొదలు పెడుతున్నారు అదంతా నేను చూసుకుంటాను దానికి మీ కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదు అన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఈ పది వేలు ఏమిరా పేమెంట్ ఏదో మాట్లాడుతుంది కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళికూతురు ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళికూడు మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరావు రావుల మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు